ఈ Stihl F S three double zero one అంటున్నారు.
ఒక లీటర్ వచ్చేసరికి టూ అవర్స్ వస్తుంది సార్. ఇది ఆరున్నర కేజీలు మాత్రం వస్తుంది. పెట్రోల్లో టూ టీ మిక్స్ చేయాలి. ఈ ఎల్లంకి పెట్టి ఇక్కడ హోల్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. ఇది లాక్ అయి ఉంటుంది అనమాట. నట్టుని టైట్ చేసి అన్నిటికీ కటింగ్కి ట్రిమ్మింగ్కి వాడుకోవచ్చు.
వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం.
ఆధునిక యంత్రాల సరఫరాలో రైతుల ఆదరణ పొందుతూ తనదైన ముద్రతో దూసుకుపోతోంది జర్మన్ దేశానికి చెందిన స్టిల్ కంపెనీ. ఈ కంపెనీ నుంచి అనేక ఆధునిక యంత్రాలు ప్రస్తుతం రైతులకు అందుబాటులో ఉన్నాయి. వీటిలో బ్రష్ కట్టర్లు రైతుల నుంచి అమిత ఆదరణ పొందుతున్నాయి. గతంలో స్టిల్ కంపెనీ నుంచి అందుబాటులో ఉన్న ఎఫ్ఎస్ టూ థర్టీ మోడల్ ఇప్పటికే బాగా ప్రాచుర్యంలో ఉంది. అయితే దీని ధర ఇరవై తొమ్మిది నుంచి ముప్పై వేలు వరకు ఉండటంతో ఇటీవల కాలంలో F S three double zero one అలాగే F R three double zero one మోడల్స్ను రైతులకు అందుబాటులోకి తెచ్చింది. రైతులకు అందుబాటు ధరల్లో లభ్యమవుతున్న ఈ స్టిల్ కంపెనీకి చెందిన ఈ back pack, side pack brush కట్టర్ల పనితీరు ఏ విధంగా ఉందో మాగంటి ఎంటర్ప్రైజెస్ టెక్నీషియన్స్ ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం. మురళీ గారు నమస్తే అండి.
నమస్తే సార్.
మాగంటి ఎంటర్ప్రైజ్ నుంచి మీరు బ్రష్ కట్టర్ సప్లై చేస్తూ ఉన్నారు. మీరు చూస్తే ఏదో కోతకు సిద్ధంగా ఉన్నట్టున్నారు రెడీగా.
కోత కాదు సార్, ఇదేంటంటే స్టిల్లో కొత్త మోడల్స్ వచ్చినాయి, అసెంబుల్ చేసి వీడియో చేద్దామని చెప్పి డెమో టెస్ట్ కోసం వచ్చాం సార్.
డెమో కోసం వచ్చారా? ఇప్పుడు ఎక్కడున్నారు మీరు?
వచ్చా సార్. ఇది వట్లూరులో ఉన్నాం సార్, ఏలూరు జిల్లా.
ఓకే, ఇప్పుడు ఈ Stihl F S three double zero one అంటున్నారు. గతంలో ఎఫ్ఎస్ టూ థర్టీ బాగా ఫేమస్ మోడల్, దాంతో పోలిస్తే మరి దీని స్పెషాలిటీ ఏంటండి?
అవును సార్. దానికన్నా కొంచెం సీసీ తక్కువ, మైలేజ్ ఎక్కువ వస్తుంది సార్ దీంట్లో. ఇదేంటంటే ఓన్లీ మన కంపెనీ వాడు టూ టీత్ బ్లేడ్ మాత్రమే ఇస్తాడు. ఇంకా మనం దీంట్లో పాటు ఎనభై ఎనభై బల్ల బ్లేడ్ ఒకటి, హార్వెస్టర్ రేక్ ఒకటి, ట్రిమ్మర్ ఒకటి కలిపి మనం పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలకి ఇవ్వడం జరుగుతుంది సార్. ఇది యూజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది సార్, క్యారీ చేసుకోవడానికి.
అంటే కంఫర్టబిలిటీ ఏ విధంగా ఉంటుంది రైతుకి? తక్కువ ధరలో వస్తుంది.
ఇదేమో F S three double zero one sir, side pack. ఇంకోటి వచ్చేసరికి F R three double zero one, అది బ్యాక్ ప్యాక్ అండి.
ఓకే, ఇప్పుడు మీరు చూస్తుంది సైడ్ ప్యాక్.
ఇప్పుడు సైడ్ బ్యాక్ సార్ ఇది.
ఇప్పుడు చైనా బ్రష్ కట్టర్లు చాలా ఉన్నాయి, వాటితో పోలిస్తే దీని స్పెషాలిటీ ఏంటండి?
వాటితో పోల్చుకుంటే ఇదేమో twenty five C C sir. China models ఏంటంటే ఫిఫ్టీ టూ సీసీ అలా వస్తాయి సార్. అదేంటంటే లీటర్ కన్జ్యూమ్ వచ్చేసరికి గంటలు అయిపోద్ది పెట్రోల్ సార్.
ఇది పెట్రోల్.
ఇది ఒక లీటర్ వచ్చేసరికి టూ అవర్స్ వస్తుంది సార్ బ్యాకప్.
ఓ గ్రేట్, లీటర్ పెట్రోల్ రెండు గంటలు రావడం అంటే it is హ్యూజ్ డెవలప్మెంట్ అన్నట్టు.
అవును సార్, అవును sir, అవును సార్.
ఏ- ఏ బ్రష్ కట్టర్ లేదు అలాగా, ఈవెన్ హోండా కూడా.
లేదు సార్. అవును సార్, మైలేజ్ ఎక్కువ వస్తుంది.
ఉమ్, ఉమ్,
దీంట్లో ఏంటంటే సార్, వరి కోసుకోవడానికి, ట్రిమ్మింగ్ చేసుకోవడానికి, హార్వెస్టింగ్ మాత్రం ఉపయోగించాలి సార్ ఈ బ్రష్ కట్టర్ని. ఇదైనా సరే F S three double zero one కానీ F R three double zero one కానీ దీని మీద హెవీ లోడ్ చేయకూడదు సార్.
ఉమ్, ఉమ్. వేడరు, టిల్లరు ఇవన్నీ అటాచ్మెంట్ ఉండకూడదు.
వేడి రోడ్ టెల్లర్ వేసుకోవచ్చు సార్, కాకపోతే దీంట్లో ఏంటంటే బర్డెన్ ఎక్కువ అవుద్ది, ఇంజిన్కి పడుతుంది.
ఉమ్.
ఇంజిన్ మీద బర్డెన్ పడకుండా మైలేజ్ ఎక్కువ రావాలంటే హార్వెస్టింగ్ మాత్రమే, ట్రిమ్మింగ్ మాత్రమే పనిచేస్తుంది సార్ ఎక్కువ ఇది.
ఓకే, దీని వెయిట్ ఎంత ఉంటుందండి?
దీని weight six point five K Gs sir. మనం చైనా ఇంజిన్ చూసుకుంటే తొమ్మిది నుంచి పన్నెండు కేజీల దాకా వస్తాయి సార్.
ఉమ్, ఉమ్.
ఇది ఆరున్నర కేజీలు మాత్రమే వస్తుంది బరువు.
సో వెయిట్ పరంగా కూడా చాలా ఉమ్, రైతుకి బర్డెన్ తగ్గుతుంది.
తక్కువే సార్, వెయిట్ కూడా చాలా తక్కువ ఉంటుంది, తగ్గుతుంది సార్.
యూజ్ చేసే విధానం ఏ విధంగా ఉంటుందండి?
యూజ్ చేసే విధానము ఏదో ఒక సింగిల్ కిక్ స్టార్ట్ అవుతుంది సార్.
ఉమ్,
ఇవి వచ్చి బెల్ట్ వచ్చేసరికి ఓన్లీ వన్ సైడ్ బెల్ట్ వస్తుంది, సైడ్ ఒక పక్కే వస్తుంది అనమాట ఇది.
ఉమ్, ఉమ్. ఆరున్నర కేజీలే కాబట్టి పెద్ద వెయిట్ ఉన్నట్టు అనిపించదు రైతుకి.
అవును సార్.
హ్యాండిల్స్ రెండు ఉన్నాయి మామూలే, ఇక మిగతా ప- ఉమ్,
ఇది మా మామూలు చైనా వాటికి ఇచ్చినట్టే ఒక పక్కే వస్తుంది సార్. హ్యాండిల్ ఏంటంటే రెండు పక్కల క్యారీ చేసుకోవచ్చు మనం ఇలా పట్టుకోవడానికి.
ఉమ్,
ఇది ఏంటంటే ఇలా ఇలా ఇవ్వడం వల్ల మనకి కటింగే కానీ హార్వెస్టింగ్కి కానీ బ్యాక్ ప్యాక్ కన్నా సైడ్ బ్యాక్ సులువుగా ఉంటుందండి.
ఉమ్, ఉమ్,
వేడర్స్ టెల్లర్స్ చేసినప్పుడు back back comfort, side back harvesting బాగుంటుంది సార్.
ఉమ్. రైతు తన యొక్క కంఫర్టబిలిటీని బట్టి ఈ బ్రష్ కట్టర్ని ఎంచుకుంటా ఉన్నారు.
బ్రష్ కట్టర్. అవును సార్.
కొంతమంది బ్యాక్ ప్యాక్ ఇష్టపడతారు, కొంతమందికి సైడ్ ప్యాక్ ఇష్టం. సో ఇది side pack F S three double zero one.
Yes sir.
దీనికి కంపెనీ నుంచి ఎటువంటి వారంటీ ఉందండి?
కంపెనీ నుండి సార్ దీంట్లో మస్ట్ అండ్ should బీగా పెట్రోల్లో టూటీ మిక్స్ చేయాలండి.
ఉమ్, ఉమ్,
పెట్రోల్లో టూటీ కాడ కంపెనీ వాడిది అయితే టూ స్టిల్ టూటీ ఆయిల్ ఉందండి.
ఉమ్.
లీటర్కి వచ్చేసరికి కంపెనీది ట్వంటీ ఎంఎల్ పోయాలి సార్.
ఓ ఓకే.
బయటది అయితే ఫార్టీ ఎంఎల్ మిక్స్ చేయాలి.
ఆ.
ఎప్పుడైతే పెట్రోల్లో టూటీ మిక్స్ చేసి వాడతారో అప్పుడు మాత్రమే వారంటీ వస్తుంది.
ఆ కంపెనీ స్టీల్ కంపెనీ ఆయిలే వాడాలి.
అవును సార్. బయటది పోసుకుంటానన్నా పోసుకోవచ్చు, కాకపోతే వారంటీ మనం ఇవ్వలేము సార్.
ఉమ్.
వన్ ఇయర్ వారంటీ వస్తుంది సార్.
ఓయ్, పెట్రోల్ ట్యాంక్ కెపాసిటీ ఎంత అండి?
ఇది పెట్రోల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఎక్కువద్దండి.
ఉమ్.
ఈ సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ మనకి one and half hour backup వస్తుంది సార్.
ఓ అంటే రెండు గంటలు అన్నారు ఇందాక.
రెండు మన రెండు గంటలకి దీంట్లో మన ట్యాంకులో పోసే seven fifty M L sir.
ఓ
Litre వచ్చేసరికి రెండు గంటలు వస్తుంది. పళ్ళ తోటలు, కూరగాయ తోటలు అన్నిటికీ కటింగ్కి ట్రిమ్మింగ్కి వాడుకోవచ్చు సార్.
ఉమ్. కలుపు నివారణకి, గట్ల మీద గడ్డిని కట్ చేసుకోవడానికి, పశుగ్రాసం కోసుకోవడానికి.
గడ్డి అవును సార్, ట్రిమ్మింగ్ చేసుకోవడానికి పనిచేస్తుంది సార్.
ఉమ్. దీని వారంటీ వన్ ఇయర్ అన్నారు కదా, మరి స్పేర్ పార్ట్స్ లభ్యత ఏ విధంగా ఉంటుందండి?
అవును సార్. స్పేర్ పార్ట్లు సార్ ఏదైనా సరే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. చేసుకోగలనంటే కస్టమర్కి ఇచ్చి పంపిస్తాం, లేదు తెచ్చుకుంటే చేసి పెడతాం సర్వీస్ అనేది.
ఉమ్.
స్పేర్ పార్ట్ అయితే ప్రతీది ఉంది సార్.
ఉమ్. మెయింటెనెన్స్ ఏ విధంగా ఉండాలండి?
మెయింటెనెన్స్ సార్ దీంట్లో చేసే మెయింటెనెన్స్ ఏమి లేదు సార్.
ఉమ్.
పెట్రోల్లో టూటీ మిక్స్ ఖచ్చితంగా అదొకటి చేయాలి సార్.
ఉమ్.
ఎప్పుడైతే టూటీ మిక్స్ చేయకుండా పెట్రోల్ పోస్తారో ఇంజిన్ పాడైపోతుంది
ఉమ్. టూ స్ట్రోక్ ఇంజిన్లో లాగి లాగి కొడతా ఉంటారు, మరి దీని పరిస్థితి ఏంటి?
సార్. అలా ఏమి లేదు సార్. పెట్రోల్లో టూటీ మిక్స్ చేసుకుని ఒక సింగిల్ కిక్ స్టార్ట్ అవుద్దండి, స్టార్ట్ అవుద్ది.
సింగిల్ కిక్. ఇంజిన్ చూస్తే చిన్నగా ఉంది, పనితీరు చూస్తే చాలా గొప్పగా ఉంది.
దీని స్పెషాలిటీ ఇందులో స్టిల్ కంపెనీలో త్రీ డబల్ జీరో వన్ కానీ, F S three double zero, F R three double zero one కానీ ఈ రెండింటిలో ఉన్న స్పెషాలిటీ అదే సార్.
ఉమ్.
ఇంజిన్ చూడడానికి చిన్నగా ఉంటుంది, పనితీరు ఎక్కువగా ఉంటుంది సార్.
సో పనితీరు చూద్దామండి.
చూద్దాం సార్.
దీని ఆపరేషన్ మొత్తం మొత్తం సార్ మన కుడి చేతిలో ఉంటుంది. ఇది వచ్చేసరికి ఇంజిన్ ఆఫ్ చేస్తాండి స్టాప్ చేసుకోవడానికి. మనం తాళ్ళు లాక్కునే ముందు స్టార్టింగ్కి ఇది స్టార్ట్ బటన్ని స్టార్ట్ పొజిషన్లో పెట్టి తాళ్ళు లాక్కోవాలి సార్. ఇది ఏం యాక్సిలేటర్, మనం రేజ్ ఎంత కంట్రోల్లో కావాలి, ఫుల్ రేజ్ కావాలా తక్కువ రేజ్ కావాలనేది మన ఇష్టం సార్, చేతిలో ఉంటుంది సార్.
ఓ చేతిలోనే ఉంటుంది. మరి బ్యాక్ సైడ్ ఉంది ఒక బటన్ ఏంటది?
ఈ ఈ బటన్ ఈ బటన్ ప్రెస్ చేస్తేనే ఇది యాక్సిలేటర్ రేజ్ అవుతుంది సార్. ఇది నొక్కకుండా ఇది నొక్కితే రేజ్ కాదు సార్, ఇది లాక్ అయి ఉంటుంది అనమాట, ఇంటర్లాకింగ్ రెండు. ఈ గేర్ బాక్స్ వచ్చేసరికి twenty six mm gear box. దీనికి మనం టూ టీత్ బ్లేడ్ వేయడం జరిగింది. దీనికి ఎనభై బల్ల బ్లేడ్ కానీ ట్రిమ్మర్ కానీ ఈ గేర్ బాక్స్కి బిగించుకోవాల్సి వస్తుంది.
బిగించే విధానం ఏ విధంగా ఉంటుందండి?
బిగించుకునే విధానం వచ్చేసరికి ఈ కంపెనీ నుంచి వచ్చినప్పుడు ఈ గేర్ బాక్స్ అనేది ఇలా ఉంటుంది. దీనికి మనం రెండు పళ్ళ బ్లేడ్ బిగించి చూద్దాం. మోడల్ చేయడానికి ముందుగా ఈ ఎల్లంకి పెట్టి ఇక్కడ హోల్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. ఈ హోల్లో పెట్టి దీన్ని లాక్ చేసుకుని ఇక్కడ స్క్రూ ఇవ్వడం జరుగుతుంది. ఈ స్క్రూని ప్లగ్ రెంచ్ పెట్టి ఓపెన్ చేయాలి.
ఎల్లంకి పెట్టకపోతే ఏమవుతుందండి?
ఎల్లంకి పెట్టకపోతే ఈ థ్రెడ్డింగ్ అనేది తిరిగి రాదు సార్, తిరుగుతూ ఉంటుంది కానీ ఓపెన్ అవ్వదు ఎంత తిప్పినా సరే.
తిరుగుతూనే ఉంటుందండి.
ఇలా ఉంటుంది సార్. ఇది ఓపెన్ చేసినప్పుడు ఫస్ట్ ఈ కప్పు వేసుకోవాలి మనం. ఈ కప్పు ఇలా వేసుకుని సేమ్ దీనికి ఉన్న హోలు ఈ హోలు మ్యాచ్ చేసుకుని ఎల్లంకి పెట్టి లాక్ చేయాలి. బ్లేడ్ వేయాలి, దానిపైన కప్పు ఇది, దానిపైన నట్టు రివర్స్ థ్రెడ్డింగ్. ఇది వచ్చేసరికి ఎనభై బల్ల బ్లేడ్కైనా రెండు బల్ల బ్లేడ్కైనా సెట్టింగ్ ఒకటే. ఇలా లాక్ చేసుకుని ప్లగ్ రెంచ్ పెట్టి టైట్ వేసుకోవాలి.
రివర్స్ అన్న.
ఈ Stihl F S three double zero వన్కి రెండు బల్ల బ్లేడ్ వేయడం జరిగింది. దీన్ని పనితీరు ఏ విధంగా ఉందో చూద్దాం. స్టార్ట్ చేసే ముందు స్టాప్ బటన్ని స్టార్ట్లో పొజిషన్లో పెట్టుకుని ఇది చోకు, ఈ చోకు పైకి ఆన్ చేసుకుని తాళ్ళు లాక్కోవాలి. స్టార్ట్ చేసిన తర్వాత చోకు కిందకేసుకోవాలి.
ఇది వచ్చేసరికి ట్రిమ్మర్ అండి, దీంతో పాటు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఏ విధంగా ఫిట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈ కప్పు వేసుకోవాలి, కింద ఎల్లంకి పెట్టి లాక్ చేసుకుని ట్రిమ్మర్ని డైరెక్ట్ బిగించుకోవడమే. రివర్స్ థ్రెడ్డింగు ఇలా టైట్ వేసుకోవాలి. ఈ ట్రిమ్మర్ వేసినప్పుడు ఎక్స్ట్రా కప్పు నట్టు ఎక్కడ వేసే పని లేదు. ఇది ఎనభై బళ్ళ బ్లేడు. ఎనభై బళ్ళ బ్లేడ్ని హార్వెస్టర్ రేకేసి గేర్ బాక్స్ ఏ విధంగా బిగించుకోవాలో చూద్దాం. ముందుగా గేర్ బాక్స్ కున్న కప్పులు రెండు రెండు కప్పులు నేను ఒక నట్టును ఓపెన్ చేసి గేర్ బాక్స్ కింద కప్పుకి మూడు స్క్రూస్ ఉంటాయి. ఆ మూడు స్క్రూలని ఓపెన్ చేసి హార్వెస్టర్ రేక్ని ఎడం వైపు వచ్చేలా బిగించుకోవాలి. హార్వెస్టర్ రేక్ బిగించిన తర్వాత ఫస్ట్ హార్వెస్టర్ రేక్ పైన ఫస్ట్ కప్పు వేసి, కప్పు పైన బ్లేడ్ వేసి, బ్లేడ్ పైన మరో కప్పు వేసి నట్టుని టైట్ చేసుకోవాలి. ఇది ఏమాత్రం లూజ్ లేకుండా టైట్గా ప్లగ్ రెంచ్ పెట్టి టైట్ చేసుకోవాలి. సరిగ్గా ఇది సరిగ్గా బిగించుకోకపోతే లూజ్ అయ్యి వైబ్రేషన్ వచ్చే అవకాశం ఉంది. అందుకే జాగ్రత్తగా బిగించుకోవాలి. ఇప్పుడు మనం ఎనభై వాళ్ళ బ్లేడ్ బిగించాం కదా, దీంతో మనం మొక్కజొన్న హార్వెస్టర్ ఏ ఏ విధంగా చేయొచ్చో చూద్దాం.
F S three double zero one brush cutter పనితీరు చూశారు కదా, ఎంత ఆశాజనకంగా పనిచేస్తూ ఉందో. అలాగే స్టిల్ కంపెనీలో F R three double zero one back pack brush cutter పనితీరు కూడా చాలా ఆశాజనకంగా ఉంది. దాని పనితీరు గురించి మరో స్టోరీలో తెలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.